కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలోని మిలిటరీ కాలనీలో జిల్లా పరిషత్ హైస్కూల్ నందు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సదస్సులో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఉపాధ్యాయులు వాళ్ళ క్రమశిక్షణ పెట్టి వారికి ఉన్నత చదువులు నేర్పించాలన్నారు. ఎందుకంటే విద్యా విధానం ఒకటే, విద్యార్థులు బాగా చదివి ఉన్నత స్థాయిలోకి ఎదగొచ్చు. అలాగే రాజకీయంగా పలు రంగాల్లో ముందుకు రావాలన్నారు. ముఖ్యంగా పిల్లలు డ్రగ్స్కి, మద్యానికి బానిస కాకుండా చెడు అలవాట్లకి దూరంగా ఉండాలని ఆయన విద్యార్థులను కోరారు. మీ భవిష్యత్తుపై మీ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని దాన్ని గుర్తుపెట్టుకొని చదువు మీద దృష్టి సాధించాలన్నారు. అనంతరం కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మాట్లాడారు.
రేపొద్దున వాళ్ళు అవన్నీ వారి దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయడం అనేటువంటిది నిరుపయోగం అయిపోతుంది. కాబట్టి పేరెంట్స్ మీ పిల్లలు ఏ విధంగా ఎవరితో స్నేహాలు చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, పెద్దవారితో ఎలా వ్యవహరిస్తున్నారు, టీచర్స్ మాట్లాడుతున్నారు, ఇలాంటివన్నిటి ద్వారా మీరు వారిని ఒక అంచనాకు వచ్చి వాటిని అక్కడే సరిదిద్దండి. అలా సరిదిద్దకపోతే రేపొద్దున వారు మీతో మంచిగా ఉండాలని మీరు
కురిపించవే కరుణాంబురాశి జతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతమున నతులతో నాపైన నీ చూపు ఆపేలా.
ఉపాధ్యాయుల యొక్క వారిని సమన్వయం చేసి పిల్లల యొక్క భవిష్యత్తు కార్యాచరణ కొరకు రూపుదిద్దాలని ఈ యొక్క.
మేడం మేడం
దీన్ని పరమార్థం. ఎందుకంటే విద్యా విధానం అనేది ఎక్కడైనా ఒకటే. ఈ విద్య ద్వారా పేదరికాన్ని నిర్మూలించుకోవచ్చు, అలాగే ఒక అత్యున్నతమైన స్థానాలకి వెళ్ళొచ్చు. రాజకీయం కానీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితేనేమి, ఐపీఎస్ ఆఫీసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రతి ఒక్క దానికి మనం ముందడుగు వేయాలంటే విద్య ద్వారానే. దీనికి ముఖ్యులైనటువంటి తల్లిదండ్రులు మనకి, తర్వాత గురువులు. మొదటగా తల్లిదండ్రుల తర్వాత దైవంగా భావించేది మన గురువులని. ఎందుకంటే వాళ్ళు మనల్ని తీర్చిదిద్ది ఒక శిల్పంలా తయారు చేసి మనల్ని ఒక అత్యున్నత స్థానానికి పంపించాలి అంటే వారి యొక్క విద్య ద్వారానే, వారి వారు పాఠశాలలో నేర్పించి నేర్పించినటువంటి విద్యా విధానం ద్వారానే మనము ఎంతో గొప్ప ఉన్నత స్థానాలకి ఎదగవచ్చు. అలాగే ఉపాధ్యాయులకు నా యొక్క మనవి ఏంటంటే, మీరు విద్యా విధానంతో పాటు విద్యతో పాటు ఉన్నతమైన విలువలు, అలాగే మంచి భావాలు, ఇలాంటి ఉన్నతమైన వాటిని బోధిస్తే ఇంకా విద్యార్థులలో చాలా అభివృద్ధి చెందుతారు అని చెప్పేసి నా యొక్క మనవి. అలాగే తల్లిదండ్రులకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఇంటి దగ్గర వాళ్ళ యొక్క వారి యొక్క ప్రవర్తన, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళని ఖచ్చితంగా మీరు అండర్టేకింగ్ చేసుకుని, అంటే చదువు చెప్తే పాఠశాలలో చదివితే అయిపోతుంది, మావాడు ఇంకా బాగా చదువుతున్నాడు స్కూల్లోనే అనే కాకుండా ఇంటి దగ్గర మనం కూడా వాళ్ళని ట్రీట్ చేసి ఖచ్చితంగా వాళ్ళని కూర్చోబెట్టుకొని విద్యా బుద్ధు బుద్ధులు కూడా నేర్పించుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాను.